హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్ల కమ్యూటేషన్పై సుప్రీం అయితే సంచలన తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి జడ్జిమెంట్ అయితే సుప్రీంకోర్టు సంచలనంగా హిస్టారికల్ జడ్జిమెంట్ని అయితే ఇవ్వటం జరిగిందండి. ఎంప్లాయీస్కు కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్కు సంబంధించి బెనిఫిట్స్ని అయితే ఇవ్వటం జరిగిందండి. ముఖ్యంగా సిడబ్ల్యూపి 2490 మరియు 8222 నెంబర్కు సంబంధించి 2024లో ఈ రిజల్ట్ అయితే ఈ జడ్జిమెంట్ అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ఇక ఆల్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇదైతే వర్తిస్తుందని ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. Commuted value pension availed during retirement is restored. 15 సంవత్సరాలకైతే మామూలుగా రికవరీ అయితే చేస్తూ ఉంటారండి. ఈ యొక్క పీరియడ్ని సంబంధించి వడ్డీ అయితే 12% అయితే పడుతుంది. దీనిని 7%కి అయితే తగ్గించడం అయితే జరిగిందండి. ముఖ్యంగా జిందాల్ గారు ఈ యొక్క కేసుని అయితే సుప్రీంలో నమోదు చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి రికవరీ పీరియడ్ని అయితే ఆపివేయాలని చెప్పి ప్రభుత్వం ఒక సంచలన తీర్పునైతే ఇచ్చింది. అయితే 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క కమ్యూటేషన్ వాల్యూ అనేది రికవరీ పీరియడ్ 10 సంవత్సరాల 8 నెలలకి తగ్గించడం అయితే జరిగిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక CWP filed above the honourable court has stayed recovery stay అయితే విధించడం అయితే జరిగిందండి. మొత్తానికి 125 నెలలు ప్రజెంట్ అయితే 180 నెలల నుంచి 128 నెలలకైతే తగ్గిస్తూ ఈ యొక్క జడ్జిమెంట్ అయితే సుప్రీంకోర్టు అయితే ఇవ్వటం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఇది చాలా చోట్ల అమలు అవుతూ ఉందండి. గుజరాత్, అదేవిధంగా హర్యానాకు సంబంధించి ప్రభుత్వం జిందాల్ గారికి ఈ విధంగా సంచలన తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏపీలో కూడా పెన్షన్లు మాకు కూడా ఇదే విధంగా కమ్యూటేషన్ వాల్యూ తగ్గించాలని చెప్పి ఎప్పటి నుంచో కోరుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన అన్ని ఫైళ్ళు కూడా సిద్ధమైతే చేశారండి. త్వరలో ఏపీ పెన్షన్లు కూడా కేసు వేసే అవకాశం కూడా లేకపోలేదు. ఈ సమస్యకు సంబంధించి ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ విధంగా ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి పెన్షన్ని కమ్యూటేషన్ వాల్యూ తగ్గించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. త్వరలో ఏపీలో కూడా ఈ యొక్క కమ్యూటేషన్ వాల్యూ అనేది తగ్గించబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.